రాబోయే రోజుల్లో అనంతపురం జిల్లాలో కొత్త పరిశ్రమలు రానున్నట్లు అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ సమావేశ భవనంలో జిల్లా అధికారులతో కలిసి డిఐపిసి సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ప్రభుత్వ విప్, రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు హాజరయ్యారు. పారిశ్రామికవేత్తలతో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేసే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం కల్పిస్తున్న రాయితీలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసే పారిశ్రామికవేత్తలకు అనంతపురం జిల్లా అనువైన ప్రాంతమని పేర్కొన్నారు. పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు అవసరమైన అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామన్నారు. పరిశ్రమలు ఏర్పాటు చేసుకున్న వారి సమస్యలు పరిష్కరించేందుకు ఇప్పటికే ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. ఎక్కడైనా సమన్వయ లోపం ఉండి సమస్యలు పరిష్కార కానిపక్షంలో పారిశ్రామికవేత్తలు నేరుగా తనను కలవచ్చని పేర్కొన్నారు. ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ జిల్లాగా అనంతపురాన్ని తీర్చిదిద్దడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నట్లు తెలిపారా. Solar park, green energy logistics పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే పారిశ్రామికవేత్తలకు అవసరమైన భూమి సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. రాయదుర్గం ప్రాంతంలో పరిశ్రమల ఏర్పాటు అవసరముందన్నారు. కర్ణాటక ప్రాంతమైన బళ్ళారి అతి సమీపంలో ఉండడంతో పరిశ్రమల హబ్కి రాయదుర్గం ప్రాంతం సాటిలైట్ సెంటర్గా మారుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ సచిన్ రహార్, ప్రభుత్వ విప్, రాయదుర్గం శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు, జిల్లా అధికార యంత్రాంగం పాల్గొన్నారు.